Hi friends, welcome to my channel. సంజయ్ చేసిన దొంగతనం బయటపడిపోవడంతో సంజయ్ చెంప పగలగొట్టిన శ్రీలత. భార్యాభర్తలుగా ఒకటైన సీతాకాంత్ రామలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి గబగబా బయటికి వచ్చి అంతా వెతుకుతూ ఉండగా ఏమైందని చెప్పేసి శ్రీలత అడుగుతూ ఉంటుంది. ఇంట్లో దొంగతనం జరిగింది, అమ్మ నగలు మాయమైపోయాయి, ఎలా అయ్యిందో అర్థం కావడం లేదు. రామలక్ష్మియే కదా సేట్జీకి ఇచ్చింది, ఆ తర్వాత తీసుకు లోపలెట్టింది కదా, ఏం జరిగింది రామలక్ష్మి? ఏమో అత్తయ్య గారు, నాకు కూడా అర్థం కావడం లేదు, ఆ నగలు ఎలా మాయమయ్యాయో తెలియడం లేదని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. అంతా వెతుకుతూ ఉంటారు. ఇంట్లో ఇక బెడ్రూమ్లో పోయిన నగలు ఇక్కడ ఎలా దొరుకుతాయి అంటే, అత్తయ్య గారు మనం ఈ వీడియో తీసాం కదా, ఇదేమైనా అందుకు ఉపయోగపడుతుందేమో. మంచి పని చేసావు వల్లి, ఒక్కసారి చూపించు, ఈ వీడియో ఉపయోగపడుతుందేమో. ఏంటి రామలక్ష్మి ఇదంతా? ఉదయాన్నే మీ నాన్నను రమ్మని నగలు మీ నాన్నకి ఇచ్చేసావా? ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు? వల్లి, అవును అవును బావగారు, ఇదిగోండి వీడియో చూడండి. ఉదయాన్నే వాళ్ళ నాన్నను రమ్మంది, వాళ్ళ నాన్నను కలిసింది, ముందు వాళ్ళ నాన్నతో మాట్లాడింది, ఆ తర్వాత లోపలికి వెళ్ళొచ్చి ఇక వాళ్ళ నాన్నకు ఏదో ఇచ్చింది. ఇదిగో చూడండి, మీకే అర్థమవుతుంది. అంటే నగలమ్మి డబ్బు ఇచ్చేసిందా ఏంటి? ఒకసారి చూడండి బావగారు అంటూ వీడియోని చూపించడంతో ఒక్కసారి రామలక్ష్మి, సీతాకాంత్ అలాగే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శ్రీధర అందరికీ పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. లేదు లేదండి, నేనేమి ఇవ్వలేదు, మా నాన్న మందు కోసం డబ్బులకు వచ్చాడు అంతే, దాంతో నేను మా నాన్నకి నేను ఇక 500 ఇచ్చి పంపించాను అంతే. ఆ విషయం మీతో చెప్తే ఎక్కడ మళ్ళీ నన్ను అపార్థం చేసుకుంటారని చెప్పలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి మరి అంత సీక్రెట్గా చేయడం ఎందుకు? ఈ విషయం సీతాకాంత్కి చెప్పాలి కదా. అంత సీక్రెట్గా చేసావంటే డబ్బు ఎక్కువే ఇచ్చావని అర్థం, 500 ఇచ్చావని కాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది వల్లి కూడా. ఇక అలా వల్లి అలాగే శ్రీలత కూడా నింద తన మీద వెయ్యాలని చూస్తారు. అసలు దొంగతనం చేసింది ఎవరు అనేది ప్రెసిడెంట్ వాళ్ళకు కూడా తెలియదు. ఇక అలా కంగారు పడిపోతూ ఉంటాడు సందీప్ అయితే. ఇక ఈ నేరం వదిన మీద పోయింది, గొడవ లేదు కాబట్టి వల్లి మంచి పనే చేసిందే అని చెప్పేసి భార్యని తెగ మెచ్చుకుంటూ ఉంటాడు. లేదు, అసలు ఎట్టి పరిస్థితుల్లోని రామ అలాంటి పని చేయదు. రామలక్ష్మి ఎప్పుడూ కూడా ఈ ఇంటి సొమ్ముని పుట్టింటికి ఇచ్చే మనస్తత్వం కాదు. తన మెడలో నగలు వేసుకోమంటేనే నాకు ఇబ్బందిగా ఉంటుంది, వేసుకోనని చెప్పింది. అలాంటిది ఆ నగలు తీసుకువెళ్ళి తన తండ్రికి ఇవ్వదు. ఏదో జరిగింది, ఇంకోసారి నేను ఇల్లంతా పరిశీలిస్తాను అని చెప్పేసి ఇక అందరూ వెళ్ళి ఇల్లంతా చెక్ చేస్తూ ఉంటారు. ఇంట్లో అసలు ఎక్కడైనా నగలు ఉన్నాయేమని ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉన్న సమయంలోనే సంజయ్కి సంబంధించిన ఒక వస్తువు అక్కడ పడిపోతుంది. ఆ వస్తువును చూసి సిరి తీస్తుంది. సిరి తీసేసరికి ఒక్కసారే ఇక షాక్ అయిపోతారు అందరూ కూడా. ఆ వస్తువు చూసి నిర్ఘాంతులైపోతారు. ఇక సంజయ్ దొంగతనం చేసే హడావుడిలో, తాళాన్ని విసిరేసే హడావుడిలో తన చేతిలో ఉన్న మరో తాళం బైక్ కీని కూడా అక్కడే వదిలేస్తాడు. అలా వదిలేయడంతో బైక్ కీ సిరికి దొరుకుతుంది. సంజయ్ అన్నయ్య బైక్ కీ కదా ఇది. సంజయ్ అన్నయ్య ఒక్కోసారి బైక్ మీద ఒక్కోసారి కార్ మీద వెళ్తూ ఉంటాడు. తను ఇష్టపడి కొనుక్కున్న బైక్కి ఇక్కడికి వచ్చిందేంటి అని చెప్పి అనేసరికి ఒక్కసారే షాక్ అవుతారు అందరూ కూడా. ఏం జరిగిందో చెప్పు సంజయ్, నువ్వు ఈ గదిలోకి ఎప్పుడొచ్చావు? ఇది ఎప్పుడు నీ రూమ్లోనే ఉంటుంది. నా రూమ్లోకి ఈ కీ వచ్చే అవకాశమే లేదు. నా రూమ్లోకి ఎప్పుడు నువ్వు రావు కదా, ఈ కీ ఎలా వచ్చిందో చెప్పు సంజయ్. ఏంటి ఏంటి సీత, సంజయ్ని అనుమానిస్తున్నావా? నేను అనుమానించడం లేదు, అసలు ఇది ఇక్కడికి ఈ రూమ్లోకి ఎందుకు వచ్చిందో అడుగుతున్నాను, చెప్పు సంజయ్ అని చెప్పి అంటూ ఉండగానే నిజాన్ని చెప్పడానికి సంజయ్ ఇష్టపడలు. ఏమో అన్నయ్య, ఎలా వచ్చిందో నాకు కూడా తెలీదు అంటూ తడబడుతూ ఉంటాడు. సంజయ్ తడబాటుని సీతాకాంత్ గమనిస్తాడు. అలా గమనించి నువ్వు ఇక్కడికి వచ్చావు, నగలు తీసుకుని వెళ్ళావు, నేను లక్ష్మి ఇద్దరం పైకి వచ్చే సమయానికి గబగబా పారిపోయావు, ఇది నిజం, నిజం చెప్పు సంజయ్ అని చెప్పి అనేసరికి నన్ను క్షమించు అన్నయ్య, నన్ను క్షమించు, మల్లేష్కి నేను బెట్టింగులు కాసి అప్పున్నాను, ఆ అప్పు గురించి నువ్వు చెప్తే ఎక్కడ మళ్ళీ ఇక నన్ను ఏమైనా అంటావేమో, అపార్థం చేసుకుంటావేమో అని భయంతో నగలు దొంగతనం చేశాను అన్నయ్య అంటూ నిజాన్ని ఒప్పేసుకుంటాడు సంజయ్.
రామ.
దెబ్బకు శ్రీలతకు పెద్ద షాక్ అయితే ఎదురైపోతుంది. సంజయ్ చెంప పగలగొడుతుంది. అక్కడ తన కొడుకుని కొట్టకపోతే ఇక తన కొడుకుని సమర్థించింది అని అనుకుంటారని సంజయ్ చెంప పగలగొట్టి, చిచ్చి నా కడుపును చెడబుట్టావురా సీతాకాంత్, నా కడుపును ఎందుకు పుట్టలేదని ఎన్నోసార్లు బాధపడ్డాను, అలాగే నా కడుపుని నువ్వు ఎందుకు పుట్టావని ఇప్పుడు బాధపడుతున్నాను. దొంగతనం చేస్తావా, పైగా అన్నయ్య ఇంట్లో అన్నయ్య వాళ్ళమ్మ నగలు దొంగతనం చేస్తావా, చిన్ని మొహం చూడాలంటేనే అసహ్యం వేస్తుందంటూ శ్రీలత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా సంజయ్ చేసిన దుర్మార్గం బయటపడిపోతుంది, శ్రీలత నటించేస్తుంది. ఇక ఇక్కడ రామలక్ష్మికి నగలు కూడా తిరిగి వచ్చేస్తాయి. రామలక్ష్మి ఇక జాగ్రత్తగా పెట్టుకో, తాళాలు ఎక్కడ పడితే అక్కడ పెడితే ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, కాబట్టి తాళాలు ఇక నుంచి నీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకో అని చెప్పేసి సీతాకాంత్ తాళాలు ఇచ్చేస్తాడు. ఇక వాళ్ళు అలా లోపలికి వెళ్ళిపోతారు. అలా ఇక ఆ రోజు సమస్య అక్కడ తీరిపోతుంది. బయటికి రాకుండానే ఇంట్లో సమస్య సర్దుమణిగిపోతుంది. ఇక ఈలోగా ఇక్కడ చూస్తే ధన విషయంలో సిరికి బిజినెస్ విషయంగా ఒక మంచి ప్రపోజల్ని తీసుకొస్తాడు. ఆ ప్రపోజల్ని తీసుకొచ్చి ఇక ఎలా అయితే ఈ బిజినెస్ చేస్తే ధన ఇక పెట్టుబడి తక్కువయ్యి బిజినెస్ డెవలప్ అవుతుంది, ఈ బిజినెస్కి కావాల్సిన పెట్టుబడి ధన చేతికి ఇచ్చేస్తాను అని చెప్పేసి ఇక సీతాకాంత్ చెప్పడంతో సిరి దానికి అంగీకరిస్తుంది. ధనాన్ని కూడా ఒప్పిస్తుంది. ధన కూడా దాని గురించి ఒప్పుకుంటాడు. అలా ఇక ధన అయితే కొత్తగా బిజినెస్ మొదలు పెట్టడానికి తన బావ డబ్బులు వేయడంతో ఇక కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటాడు. ఇక అక్క తమ్ముడిని దూరం చేద్దామనుకున్న శ్రీలత ప్లాను రివర్స్ అయిపోతుంది అక్కడ. ఇక ఆ తర్వాత 2 రోజులు గడుస్తూ ఉంటాయి. అలా రోజులు గడుస్తూ ఉండగానే సీతాకాంత్ రామల మధ్య ప్రేమ మరింతగా పెరుగుతూ ఉంటుంది. సీతాకాంత్ రామ మీద, రామలక్ష్మి సీతాకాంత్ మీద మరింత ప్రేమను పెంచుకుంటారు. ఒకరి కష్టంలో ఒకరు తోడుండడం మొదలైనట్టే ఇక ఒకరి ప్రేమని ఒకరు తెలుసుకుంటారు. ఇంతకాలం అది ప్రేమ నటను అర్థం కాక అయోమయం పరిస్థితిలో ఉన్న సీతాకాంత్కి రామలక్ష్మి తనని నిజంగానే ప్రేమిస్తుంది అన్న విషయం తెలిసిపోతుంది. అలా తెలుసుకున్న సీతాకాంత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రామలక్ష్మి నన్ను ప్రేమిస్తుంది, ఇక నాకు రామలక్ష్మికి ఎలాంటి అడ్డంకులు ఉండవు, ఎలాంటి అవరోధాలు రావు, రామలక్ష్మి నాది, జీవితంలో ఎప్పటికీ కూడా రామలక్ష్మి చేయి వదిలిపెట్టను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలా అనుకున్న సీతాకాంత్ ఇక భార్యకి భర్తగా తన ప్రేమను బయట పెడతాడు. అలా బయటపెట్టి ఒకరి ప్రేమని ఒకరు తెలుసుకుని సీతాకాంత్ అలాగే రామలక్ష్మి ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఒకటైపోతారు. అలా వాళ్ళ జీవితం కొత్తగా మొదలవుతుంది. కొడుకుని తన చేతులతో తనే కొట్టుకునేలా చేసిన రామలక్ష్మికి బుద్ధి చెప్పాలని నగల విషయంలో ఇక సీతాకాంత్ని రెచ్చగొట్టి కావాలనే సంజయ్ బయటపడేలా చేసింది రామలక్ష్మి అని చెప్పేసి రామలక్ష్మి మీద పగతో రగిలిపోతూ ఇక వాళ్ళని దోషుల్లా చూపిస్తూ రామలక్ష్మి సీతాకాంత్కి మరింతగా దగ్గరైపోతుందని చెప్పేసి కోపంతో రగిలిపోతూ రామలక్ష్మి సీతాకాంత్ని విడదీయడానికి చాలా ప్రయత్నాలే చేస్తూ ఉంటుంది ఇక శ్రీలత. కానీ రామలక్ష్మి సీతాకాంత్ భార్యాభర్తలుగా ఒకటవడంతో ఇక స్వామీజీ చెప్పినట్టుగానే ఎన్నో ఒడిదుడుకులుంటాయని భర్త చెయ్యి వదలొద్దని చెప్పడంతో ఎన్ని సమస్యలు వచ్చినా సీతాకాంత్ చెయ్యి వదిలిపెట్టకుండా సంతోషంగా సీతాకాంత్తోనే ఉండడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అలా సీతాకాంత్ రామలక్ష్మిల బంధం బలపడుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, రామలక్ష్మి సీతాకాంత్ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.